గత స్మృతులు. అవగాహన లేని ఆటకాయతనంలో తలంపులలో తలంపని తరగని తన్మయత్నాలు. రుచిగల తిండి, అమ్మ చేతి వంట, వర్ణింపలేనన్ని తిట్లు, నియంత్రణ పద్ధతులు నేర్పుటలో బాబు పాట్లు. ఈ స్మృతులకే సరిపోతాయి నా జన్మాంతరాలు. ఆప్యాయతల అంచున పేదరికపు ముంగిట్లో కడుపు మంటతో కర్తవ్యపు బోధల ఆచరణలో కడుపు నింపటానికి కండల కష్టం, జరగని కాలపు కవ్వింతల కొట్లాటలో కాలే కడుపులు, అవి చేసే వీరంగాలు, కడుపు నింపే మన్నీటి నీళ్లు, కడుపు నింపే మన్నేటి నీళ్లు మరిచినా మరపుకురావు నా స్మృతులు. ఆగు. కాలపు సంతలోన నవకాంతుల నవ్వుల నేరి దోసిటన్ వాలగజేసి ఆ నగవునందలి ఎంగిలి పయ్యదన్ తపోకాలపు తృప్తిదీరమని ఆయువుతోడని ఆన చెప్పి నా చాలని జీవితంబునకు చేతులు చాపితి వింత చూపగన్. మళ్ళీ చదువుతాను. కాలపు సంతలోన నవకాంతుల నవ్వుల నేరి దోసిటన్ వాలగజేసి ఆ నగవునందలి ఎంగిలి పై ఎదన్ తపోకాలపు తృప్తిదీరమని ఆయువు తోడని ఆన చెప్పి నా చాలని జీవితంబునకు చేతులు చాపితి వింత చూపగన్.